బిజెపి సభ్యత్వ నమోదు లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఎన్టీఆర్ జిల్లా సభ్యత్వ నమోదు కన్వీనర్ బోగవల్లి శ్రీధర్ పిలుపునిచ్చారు. శుక్రవారం భవానీపురంలోని ఎన్డీఏ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోగవల్లి శ్రీధర్ మాట్లాడుతూ నవంబర్లో క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతంగా ప్రారంభించామన్నారు. ఇటీవల సంభవించిన వరదల దృష్ట్యా బీజేపీ నేతలంతా సహాయక చర్యల్లో పాల్గొనడం వల్ల సభ్యత్వ నమోదు కొంతమేర నెమ్మదించిందన్నారు. విపత్తు సమయంలో పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి ఆదేశాల మేరకు అడ్డూరి శ్రీరామ్ నాయకత్వంలో కూటమి నేతలతో కలిసి శరవేగంగా బాధితులకు సహాయ సహకారాలు అందించామన్నారు. గతంలో పశ్చిమలో ఇరవై ఐదు వేల సభ్యత్వాలు నమోదు చేయబడ్డాయని, రానున్న రోజుల్లో ఆ సంఖ్యను డెబ్బై ఐదు వేల పైచీలకు సభ్యత్వాలే లక్ష్యంగా ముందుకు వెళ్తామన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశంలో దశాబ్ద కాలం బ్రహ్మాండమైన అభివృద్ధి, సంక్షేమ పాలన సాగుతుందన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పిలుపు మేరకు మరింత ఉత్సాహంగా పనిచేస్తూ సభ్యత్వ నమోదును విజయవంతం చేస్తున్నామన్నారు. ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ మాట్లాడుతూ ఈసారి పార్టీ సభ్యత్వ నమోదు అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుందని అన్నారు. విపత్తు సమయంలో పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాల వారికి అండగా నిలిచామన్నారు. యువతరం బీజేపీ సిద్ధాంతాల వైపు మొగ్గు చూపుతుందని, పద్దెనిమిది ఏళ్ల నుంచి ఇరవై ఐదేళ్ల లోపు వారందరూ స్వచ్ఛందంగా సభ్యత్వ నమోదు సిద్ధమయ్యారని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు బీజేపీ బలోపేతానికి కృషి చేయాలని, ప్రతి గడప గడపకు బీజేపీ సభ్యత్వం అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి గన్నవరపు శ్రీనివాస్, కోశాధికారి అవారు బుల్లబ్బాయి, కార్యదర్శి నున్న కృష్ణ, సెక్రటరీ వేరుకొండ ఉమాకాంత్, చేనేత కన్వీనర్ సత్యసాయి ప్రసాద్, పైలా సురేష్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించి పది రోజులు గడిచింది. అయితే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, విజయ ఎన్టీఆర్ జిల్లా మొత్తం వరదల కారణంగా ఈ కార్యక్రమం కొద్దిగా కుంటుపడింది. నిన్నటితో జనజీవనం కూడా సాధారణ స్థితికి చేరుకోవడం వల్ల సభ్యత్వ నమోదు కార్యక్రమం ఊపందుకోవడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఈ పశ్చిమ నియోజకవర్గంలో వెయ్యి యాభై వరకు మాత్రమే సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. గతంలో ఇదే నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. అప్పటికి ఇప్పటికీ ప్రజలు ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి అందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రెండుసార్లు ఎంపీగా చేసిన అనుభవం ఉన్న ఒక గట్టి వ్యక్తి ఎమ్మెల్యేగా మన యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు ఒక పక్క, అలాగే అడ్డూరి శ్రీరామ్ నాయకత్వం జిల్లా వ్యాప్తంగా మంచి గట్టి ప్రయత్నాలతో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. మాకు గతంలో జరిగిన ఇరవై ఐదు వేల కన్నా మించి రెట్టింపు, అంటే సుమారుగా డెబ్బై ఐదు వేలు టార్గెట్తో ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ శాసనసభ్యులు మా జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అత్యంత ప్రతిభ కలిగిన నాయకురాలు ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం మాకు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల పాలన ఇవన్నీ కలుపుకొని ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ మేమే ఇంకా కొద్ది ఈ వరదల కారణంగా వెనకబడడం జరిగింది. ఇక ఈ ఈ రెండు మూడు రోజుల్లో మేము అనుకున్న టార్గెట్ పాతది ఏదైతే ఉందో ఆ పాతిక వేలు రీచ్ అవ్వడం, అలాగే రానున్న పది పదిహేను రోజుల్లో మునుపటి కన్నా రెట్టించిన ఉత్సాహంతో కార్యకర్తలందరూ సమాయత్తమై సుమారుగా డెబ్బై ఐదు వేలు లక్ష్యం చేరుకుంటారని ఆశిస్తున్నాం. జిల్లా ప్రధాన కార్యదర్శి, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి జిల్లా కన్వీనర్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం గురించి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. పశ్చిమ నియోజకవర్గం అంటే మన విజయవాడలో ఈ వరదల కారణంగా చాలా ఇబ్బంది పడి మన సభ్యత్వం వెనకంజగా ఉన్నాం. కానీ ఈ రోజు నుండి ఈ యొక్క సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టే పథకాలు కానీ, ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా వరదల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ సుజనా చౌదరి గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదల పేద పేదల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళడం జరిగింది. ఈరోజు సుజనా చౌదరి గారు చేసిన సేవా కార్యక్రమాలు కానీ, భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమాలు కానీ, భారతీయ జనతా పార్టీలో బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోవాలని మేము కోరుకుంటూ, నరేంద్ర మోడీ గారి ఆదేశం ప్రకారం భారతీయ జనతా పార్టీ ఇక్కడ డెబ్బై ఐదు వేలు పై చిలుకలో పశ్చిమ నియోజకవర్గంలో మెంబర్షిప్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు బలివాడి శివకుమార్ పట్నాయక్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి, కోస్తా ఆంధ్ర సభ్యత ప్రముఖ్.
శ్రీనివాసరావు అండి, ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి. గతంలో మా పశ్చిమ నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు మా డివిజన్లో వచ్చే దగ్గర దగ్గర మూడు వేల చిల్లర చేయడం జరిగింది. ఈ తడవ దాన్ని మన శ్రీధరన్న గారు ఇప్పుడే చెప్పారు, సభ్యత్వం ఇదివరకు పాతిక వేలు అయింది, ఈ తడవ యాభై వేలు అవ్వాలని. దాన్ని రెట్టింపు ఉత్సాహంతో ఇవాళ మూడు వేలు సభ్యత్వం గతంలో మా యొక్క ముప్పై తొమ్మిదో డివిజన్లో జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మా డివిజన్లో దగ్గర దగ్గర పదివేల లోపు సభ్యత్వం నమోదు చేస్తామని చెప్పి, అలాగే మా అడ్డూరు శ్రీరామ్ గారికి, జిల్లా అధ్యక్షులైన అడ్డూరు శ్రీరామ్ గారికి మరియు నరేంద్ర మోడీ గారి సూచనల మేరకు చక్కగా ఉత్సాహంతో ఒక కార్యకర్తలు కానీ నాయకు కొంతమంది మేము మీ పార్టీ సభ్యత్వం తీసుకుంటామని ముందుకు రావడం జరుగుతుంది. ఈ వరదల కారణం వల్ల ఆగిపోవడం జరిగింది, కొద్ది అనివార్య కారణాల వల్ల. ఇప్పుడిప్పుడే జనం కొంచెం కోలుకొని రోడ్డు మీద రావడం జరుగుతుంది. అయ్యా మీ సభ్యత్వం ఎప్పుడు పెడతారు, మేము జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మీ యొక్క పార్టీ కానీ మీ యొక్క పార్టీ సిద్ధాంతాలు కానీ మాకు చాలా అద్భుతంగా ఉన్నాయి, మేము తొందరలో మీ పార్టీలో చేరడం, ఒక సభ్యత్వ కార్యక్రమం మాకు సభ్యత్వం ఇవ్వండి, మీ పార్టీలో చాలామంది అడగడం జరుగుతుంది. ఈ రోజు కూడా దాన్ని ఫుల్ఫిల్ చేసి శ్రీధరన్న గారు అన్న డెబ్బై ఐదు వేలు ఫుల్ఫిల్ చేసి ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా ప్రథమ స్థానంలో ఉండేటట్టు మేము చేయగలమని చెప్పి ఆశిస్తున్నాం.
నమస్కారం, నా పేరు పైలా సురేష్ బాబు, బీజేపీ యువ నాయకులు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు, అలాగే కేంద్ర స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకుల ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేందుకు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. గత పది రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఈ వరద ప్రాంత బాధితులకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేసిన సహాయ సహకారాల వల్ల కొద్దిగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆలస్యం అవడం జరిగింది. ఇవాళ ఈ రోజు నుంచి కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా పూర్తి స్థాయిలోని ముందుకు తీసుకెళ్లేదానికి మా జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, అలాగే మా ప్రియతమ నాయకులు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి ఆదేశాల మేరకు వాళ్ళు మాకు ఏ విధంగా ఈ రూపకల్పన చేస్తే ఆ రూపకల్పన ప్రకారంగా అత్యధిక మెజార్టీతోని మనం ఇక్కడ సభ్యత్వ నమోదు చేసేదానికి అడుగులు వేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్ర అనే నినాదంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యువజ యువకుల కోసం, రైతుల కోసం, మరి ముఖ్యంగా దేశ రక్షణ కోసం వారు తీసుకుంటున్న నిర్ణయాలకి మేమంతా ఇష్టపడి ఇదే నినాదంతో ప్రజల్లోకి కూడా భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళకున్న అభిప్రాయాలను తీసుకుంటూ భారతీయ జనతా పార్టీలోని సభ్యులు సభ్యులుగా వాళ్ళని చేర్చేందుకు మేమంతా మా ప్రయత్నాలు మా శక్తివంతంగా చేసుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ ప్రెస్ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా పోయినసారి జరిగిన సభ్యత్వ నమోదు ఎంతవరకు సంఖ్య అయిందో ఆ సంఖ్య కన్నా ఇంకా ఎక్కువ మోతాదులోని ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసేందుకు మేమంతా సన్నిద్ధంగా ఉన్నామని చెప్పి రాబో కాలం అంటే మరి ఒకటి రెండు రోజులు తర్వాత నుంచి కూడా డివిజన్ స్థాయిలోని మేము క్యాంపులు, ఈ సభ్యత్వ నమోదు క్యాంపులు ప్రణాళిక చేసుకుంటూ సభ్యత్వ నమోదు కార్యక్రమం విస్తృతంగా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.